జీవన రాగాలు ధారావాహిక 5వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కొడుకు దశరథనందన మేనేజింగ్ డైరెక్టర్గా ప్రారంభమవుతున్న కెమికల్ ఫ్యాక్టరీ ఆహ్వాన పత్రికను పోస్టు ద్వారా అందుకుంటారు దశరథరామయ్య గారు. ఆయన భార్య సుందరి పుట్టింటికి వెళ్తుంది. దశరథరామయ్య గారి తండ్రి వెంకట్రామయ్య, తల్లి పార్వతమ్మ, సోదరి సుశీల, బావ శంకరయ్య. దశరథరామయ్యకు నలుగురు పిల్లలు. దశరథనందన, గోపీనందన కొడుకులు, సునంద, హిమబాల కూతుళ్ళు. గతం గుర్తుకు తెచ్చుకుంటారాయన. గతంలో ఆయన వివాహం కౌశల్యతో నిశ్చయమవుతుంది. ఆమె చెల్లెలే సుందరి. ఇక కథ ప్రారంభిద్దాం. ఒక కారు, 2 బస్సులు నెల్లూరులో ఏర్పాటు చేశాను మామ. రేపు ఉదయం 6 గంటలకు మన ఇంటి ముందు ఉంటాయి. 6 గంటలకు మనం బయలుదేరితే 7:30 లోపల కావలికి చేరుతాం. కారులో మీరు, మా అత్తయ్య, దశరథ అదే మా బావ, సుశీల బయలుదేరండి. నేను మన వాళ్ళందరం కలిసి బస్సుల్లో మీ వెనకాలే వస్తాం. శంకరయ్య ఎంతో వినయంగా విన్నవించాడు వెంకట్రామయ్య గారికి. అలాగే శంకర, మంచి పని చేశావు, అల్లుణ్ణి మెచ్చుకున్నాడు వెంకట్రామయ్య. అదే సమయానికి గ్రామ ముఖ్యులు కోటిలింగయ్య, రామన్న చౌదరి, రామదాసు వచ్చారు. నమస్కార ప్రతి నమస్కారాలు జరిగాయి. ఆసీనులయ్యారు. మీరంతా కుటుంబ సమేతంగా మాతో రావాలి. రేపు ఉదయం 6 గంటలకు మన ప్రయాణం, ఆహ్వానపూర్వకంగా వారికి తెలిపాడు వెంకట్రామయ్య. మీరు చెప్పడం మేము రాకుండా ఉండడమా బావగారు, నవ్వుతూ చెప్పాడు రామన్న చౌదరి. మిగతా ఇరువురు వంత పాడారు. బలరామశర్మ రంగప్రవేశం చేశారు. సుఖాసీనులయ్యారు. చిరునగవును చిందిస్తూ వెంకట్రామయ్య వదనంలోకి చూశారు. మీ కూతురు అన్నీ సిద్ధం చేశానని చెప్పింది. లోనికి వెళ్ళి ఒకసారి చూడండి, ఎంతో వినయంగా కోరాడు వెంకట్రామయ్య. అలాగే ఇంట్లోకి నడిచారు బలరామశర్మ. హాల్లో పార్వతమ్మ వారికి ఎదురయ్యింది. రండి బాబాయ్ గారు, నవ్వుతూ స్వాగతం పలికింది. ఇరువురూ పక్క గదిలోకి నడిచారు. బాబాయ్, అన్నీ క్రమంగా అమర్చి ఉన్నాయి. మీరు ఒక్కసారి పరిశీలనగా చూడండి. ఏదైనా అవసరమైతే తెప్పిస్తాను అంది. బలరామ శర్మ ఆమె ముఖంలోకి చూసి నవ్వాడు. ఏంటి బాబాయ్, చిరునవ్వుతూ అడిగింది పార్వతమ్మ. ఎన్నేళ్లుగా చూస్తున్నాను, నీవు ఏకసంతాగ్రాహివమ్మా, నీకు ఒక్కసారి చెబితే చాలు, నవ్వుతూ పలికాడు బలరామశర్మ. బలరామశర్మ అభినందనకు పార్వతమ్మ మురిసిపోయింది.
ఇరువురి నయనాలు క్రింద ఉన్న వస్తువుల వైపు లగ్నమైనాయి. పసుపు కొమ్ములు, కుంకుమ, పసుపు, టెంకాయలు, కర్పూరం, అగరవత్తులు, తమలపాకులు, ఒక్కలు, అరటిపళ్ళు, గజనిమ్మ పళ్ళు, దానిమ్మ పళ్ళు, చీరలు, రివికలు అన్నీ వరుసగా వేరువేరు కవర్లలో క్రమంగా పెట్టబడి ఉన్నాయి. అమ్మా, అన్నిటినీ సవ్యంగా సమకూర్చారు, తృప్తిగా పలికాడు బలరామశర్మ. వాటి పక్కన ఉన్న చందనపు వన్నె పెట్టెను వంగి చేతికి తీసుకుంది పార్వతమ్మ. మూతను తెరిచింది. ఈ ఆభరణాలను మనం అమ్మాయికి చేయించాం చూడండి. పెట్టెను చేతికి అందుకొని ఒక్కొక్క నగను పైకెత్తి చూసి యథాస్థానంలో ఉంచాడు బలరామశర్మ. అన్నీ చక్కగా ఉన్నాయమ్మా, ఆనందంగా నవ్వుతూ పెట్టెను పార్వతమ్మ చేతికి అందించాడు. పార్వతమ్మ వదనంలో ఎంతో తృప్తి, ఆనందం. పెట్టెను ఆమె యథాస్థానంలో ఉంచింది. ఇరువురు వరండాలోకి వచ్చారు. బలరామశర్మ గారు కూర్చున్నారు. మా అమ్మాయి అన్నింటినీ సక్రమంగా సమకూర్చింది వెంకట్రామ, నవ్వుతూ వారి ముఖంలోకి చూసి చెప్పాడు బలరామశర్మ. అలాగా, చాలా సంతోషం, నవ్వుతూ పార్వతమ్మ ముఖంలోకి చూస్తూ చెప్పాడు వెంకట్రామయ్య. అందరూ లేచి ఇక మేము వెళ్ళి వస్తాం, రేపు ఉదయం 6 గంటలకు కలుసుకుందాం చెప్పి తమ తమ ఇండ్ల వైపు సాగారు. వారికి ఎదురైన పాలేర్లు వరండాను సమీపించి వెంకట్రామయ్యకు నమస్కరించారు. మీరంతా మాతో రేపు ఉదయం కావలికి రావాలి. విషయం తెలుసు కదా, మన దశరథ వివాహ నిశ్చితార్థం. 6 గంటలకు బయలుదేరుతాం, చిరునవ్వుతో పలికాడు వెంకట్రామయ్య. అందరి వదనాల్లో ఆనందం. తమ యజమాని తమకు ఇచ్చిన ఆహ్వానానికి వారందరికీ సంతోషం. ఏం గోవిందా మాట్లాడవు? అతని ముఖంలోకి చూస్తూ అడిగాడు వెంకట్రామయ్య. గోవిందు వాళ్ళందరి నాయకుడు. అయ్యా, తమరు పిలవడం మేం రాకుండా ఉండడమా? అందరం తప్పకుండా వస్తామయ్యా, ఎంతో ఆనందంగా చెప్పాడు గోవిందు. అర్ధాంగి వైపుకు తిరిగి, పారు, వీళ్లకు 2000 ఇవ్వు. పరుగున పార్వతమ్మ లోనికి వెళ్ళింది. వెంటనే తిరిగి వచ్చింది. గోవిందా తీసుకో. గోవిందు యజమానురాలు అందించిన డబ్బును అందుకున్నాడు. మీ సొంత ఖర్చులకు ఉంచుకోండి గోవిందా, వెంకట్రామయ్య చెప్పాడు. అందరూ సంతోషంతో తలలు ఆడించారు. ఇక మేము వెళ్ళి వస్తామయ్యగారు, ఆనందంగా నవ్వుతూ చెప్పాడు గోవింద. మంచిది, చిరునవ్వుతో వెంకట్రామయ్య గారి జవాబు. అందరూ చేతులు జోడించి వెళ్ళిపోయారు. సింగపేట నుంచి ఎన్ని గంటలకు వస్తానన్నాడు దశరథ? పారు, ఈ పాటికి వస్తూ ఉంటాడండి. అక్కడి గ్రామస్తులకు నూతన వ్యవసాయ పద్ధతుల గురించి చెప్పి ఒప్పించి రావాలి కదా, భర్త ముఖంలోకి చూస్తూ చెప్పింది పార్వతమ్మ. అమ్మా వచ్చేశానమ్మా, గుర్రబండి దిగి నవ్వుతూ పలికాడు దశరథరామయ్య. రానన్నారా? ఆప్యాయత నిండిన తల్లి పిలుపు.
పోయిన పని వెంకట్రామయ్య పూర్తి చేయకమునిపే చాలా బాగా అయింది నాన్న. అందరూ నా అభిప్రాయాన్ని శ్రద్ధగా విన్నారు. వ్యవసాయం చేయడంలో మీరు చెప్పిన నూతన పద్ధతుల్ని అనుసరిస్తాం అని నాకు హామీ ఇచ్చారు నాన్న. ఎంతో తృప్తిగా ఆనందంగా పలికాడు దశరథ రామయ్య. సరే, ముఖం వాడిపోయింది, వెళ్ళి స్నానం చెయ్యి, భోంచేసి త్వరగా పడుకోవాలి. వేకువన 4 గంటలకు లేవాలి నాన్న, ఎంతో ఆప్యాయతతో పలికింది పార్వతమ్మ. అలాగే అమ్మా. ఇంట్లోకి వెళ్ళిపోయాడు దశరథ. అతన్ని అనుసరించింది పార్వతమ్మ. పకీరా ఇలారా పిలిచాడు వెంకట్రామయ్య. గుర్రబండి చోదకుడు పకీరా యజమాని గారిని సమీపించాడు. ఏంటయ్య గారు? చేతులు కట్టుకొని ఎంతో వినయంగా అడిగాడు. కూర్చో. స్తంభం పక్కగా కూర్చున్నాడు పకీరా. అమ్మా సుశీల, కాస్త హెచ్చు స్థాయిలో పిలిచాడు వెంకట్రామయ్య. ఇంట్లో నుంచి సుశీల పరుగెత్తి వచ్చింది. ఏం నాన్న అడిగింది. అమ్మ దగ్గరకు వెళ్ళి పకీరాకు కొన్ని గుడ్డలను అడిగి తీసుకునిరా. అలాగే నాన్న. మెరుపు తీగలా వెళ్ళిపోయింది సుశీల. అయ్యా, నేను మీకు విషయం చెప్పనా? చెప్పు. పకీరా ముఖంలోకి చూస్తూ అడిగారు వెంకట్రామయ్య. ఫకీరా నవ్వుతూ, మన సుశీలమ్మకు శంకరయ్య బాబుకు ఈడు జోడుగా బాగా ఉంటుందయ్యా. వెంకట్రామయ్య ముఖంలోకి పరీక్షగా చూస్తూ చెప్పాడు పకీరా. వెంకట్రామయ్య వదనంలో దరహాసం. పకీరా, శంకరయ్య నా మేనల్లుడు, నా చెల్లెలి కొడుకు. నా చెల్లి నా మాటను కాదందు. అమ్మాయి బిఏ పూర్తి కాగానే వారి వివాహాన్ని జరిపిద్దాం, ఆనందంగా పలికాడు వెంకట్రామయ్య. శంకరయ్య అంటే అమ్మాయి గారికి చాలా మంచి అభిప్రాయం అయ్యా. అలాగే శంకరయ్య గారికి సుశీలమ్మ అంటే ఎంతో అభిమానం అయ్యా, ఎంతో అణకువగా అన్వయంగా చెప్పాడు పకీరా. నాకు తెలుసు పకీరా, చిరు దరహాసంతో చెప్పాడు వెంకట్రామయ్య. నాన్న ఇవిగో 2 కవర్లను తండ్రి చేతికి అందించింది సుశీల. 2 క్షణాల తర్వాత, నాన్న పకీరా మీద ఒక కంప్లైంట్, చిరు కోపాన్ని ప్రదర్శిస్తూ ముద్దుగా పలికింది సుశీల. అలాగా, ఏమిటమ్మా అది చెప్పు, శిక్ష వేయాల్సి ఉంటే పకీరాను శిక్షిస్తాను. కళ్ళు పెద్దవి చేసి సుశీలను పకీరాను మార్చి మార్చి చూశాడు వెంకట్రామయ్య. చాలా రోజులుగా నాకు ఓ మంచి కథను చెబుతానని రోజూ చెబుతూ ఆ కథను ఇంతవరకు చెప్పలేదు నాన్న, కంప్లైంట్ వివరించింది సుశీల చిరు కోపంతో. వెంకట్రామయ్య పకీరా ముఖంలోకి చూసి నవ్వుతూ, నిజమా పకీరా అని అడిగాడు. పకీరా నవ్వి అవునన్నట్లు తలాడిచ్చాడు. చెప్పు పకీరా, నీకు మాట తప్పడం అలవాట్లేదుగా.
అట్లాగేనయ్యా. విన్నావుగా తల్లి, నా ముందు ఒప్పుకున్నాడుగా, తప్పకుండా చెబుతాడు ఎల్లుండి స్కూలుకు వెళ్ళేటప్పుడు. అలాగే అన్నట్లు పకీరా తల ఆడించాడు నవ్వుతూ. పకీరా, ఎల్లుండి తప్పకుండా చెప్పాలి, ప్రాధేయపూర్వకంగా పలికింది సుశీల. అట్లాగే తల్లి, అంగీకరించాడు పకీరా. ఇప్పుడు సంతోషమేగా చిట్టి తల్లి, నీ చేతులతో కవర్లను పకీరాకివ్వు, సుశీలకు అందించాడు వెంకట్రామయ్య. సంతోషంతో నవ్వుతూ సుశీల పకీరాకు కవర్లను అందించింది. పరమానందంతో అందుకున్నాడు పకీరా. కృతజ్ఞతాపూర్వకంగా వెంకట్రామయ్యకు నమస్కరించి పకీరా వెళ్ళిపోయాడు. సుశీల ఆనందంగా లోనికి వెళ్ళిపోయింది. వెంకట్రామయ్య కుర్చీ నుండి లేచి భవంతి చుట్టూ తిరిగి అన్నిటినీ పరిశీలనగా చూశాడు. శంకరయ్య నేతృత్వంలో పనివారు తీర్చిదిద్దిన రంగుతో ఆ భవనం 30 ఏళ్ల క్రితం నిర్మించిన ఆ సంవత్సరంలో నిర్మించినంత కొత్తదిగా గోచరిస్తూ ఉంది. ఆవులు గేదెలు కొన్ని గడ్డి తింటున్నాయి, కొన్ని పడుకొని నెమరేస్తున్నాయి. లేగదూడలు తల్లుల పాలు తాగి అటూ ఇటూ పరిగెడుతున్నాయి. కొట్టాంలో ఎద్దులు ఎండు పిల్లి పెసరను మేస్తున్నాయి. 3 గుర్రాలు మూతులకు దాణా సంచులు వేలాడుతూ ఉండగా అవి దానా ఉలవ గుగ్గిళ్లను తింటున్నాయి. చైత్రమాసం కావడం వల్ల టెంకాయ చెట్లు, మామిడి, బాదం, కానుగ, వేప చెట్లు పచ్చగా కళ్ళకు నిండుగా గోచరిస్తున్నాయి. శకున పక్షులు చెట్లపై చేరి వాటి భాషలో ఎంతో ఆనందంగా రాగాలు తీస్తున్నాయి. ఆ క్షణంలో వెంకట్రామయ్యకు తన తండ్రి దశరథరామయ్య, తల్లి మహాలక్ష్మి గుర్తుకొచ్చారు. వారు కీర్తిశేషులు. కొడుక్కి తండ్రి పేరే పెట్టాడు వెంకట్రామయ్య. అమ్మా నాన్న, మీరు నన్ను ఎంతో క్రమశిక్షణతో పెంచారు. నేను నా బిడ్డల్లో అదేవిధంగా పెంచాను. రేపు మీ మనవడి నిశ్చితార్థం. ఏ లోకాన ఉన్నా వాణ్ణి మీరు హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తారని నా నమ్మకం. మనస్సులోనే తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపాడు. భవంతికి ముందుకు వచ్చాడు. శంకరయ్య, శివాలయ అర్చకులు త్రిమూర్తి వెంకట్రామయ్యకు ఎదురైనారు. మామ, రేపుదయం 5 గంటలకు జరిగే అభిషేకానికి అన్ని ఏర్పాట్లు జరిగాయి, నవ్వుతూ చెప్పాడు శంకరయ్య. అంతవరకు యజమాని వెనకే తోకలాడిస్తూ వారితో సంచారం చేసిన జాతి కుక్కలు ముందుకు వచ్చి తోకాడిస్తూ వారిని చూస్తున్నాయి. రాణి, రంగా, వెళ్ళండి. యజమాని మాటలు వినగానే శునకద్వయం దూరంగా వెళ్ళిపోయాయి. త్రిమూర్తి వెంకట్రామయ్య పూర్తి చేయకమునిపే అన్నీ సవ్యంగా ఏర్పాటు చేశారు తమరి అల్లుడుగారు. మీరు ఉదయం 5 గంటలకు ఆలయంలో ప్రవేశిస్తే నేను నా కార్యక్రమాన్ని 6 గంటలకల్లా ముగిస్తాను, దరహాస వదనంతో ఎంతో వినయంగా చెప్పాడు త్రిమూర్తి. అలాగే, ఇక మీరు వెళ్ళిరండి.
సెలవు. చేతులు జోడించి త్రిమూర్తి వెళ్ళిపోయాడు. ఇంతలో అక్కడికి చెల్లెలు శాంతమ్మ, ఆమె కూతురు వందన, ఆమె కొడుకు శివకుమార్ అక్కడికి వచ్చారు. శివకుమార్ తాతయ్య అంటూ వెంకట్రామయ్య కాళ్లను తన చేతులతో బంధించాడు. నవ్వుతూ వంగి మనవణ్ణి ఎత్తుకున్నాడు వెంకట్రామయ్య. అమ్మ వందన, మన వాళ్ళంతా బాగున్నారుగా? ఆప్యాయతతో అడిగాడు వెంకట్రామయ్య. అంతా బాగున్నారు మావయ్య, చిరునవ్వుతో చెప్పింది వందన. అందరూ ఆనందంగా ఇంట్లోకి నడిచారు. ఓహో దశరథ, ఆనందరావు గారికి చాలా బలగమున్నట్లుంది. కారు దిగిన దశరథరామయ్యను బస్సు ఆగగానే దూకి పరుగున పుండరీక అతన్ని సమీపించి ఆశ్చర్యంతో అన్నాడు. దశరథరామయ్య అతని ముఖంలోకి చూసి అవును అన్నట్లు తలాడిచ్చాడు. ఆనందరావు సంధ్య కారు దగ్గరకు వచ్చి వెంకట్రామయ్యను, పార్వతమ్మను, పెళ్లికొడుకు దశరథరామయ్యను తదితరులను సగౌరవంగా ఆహ్వానించి భవంతిలోనికి పిలుచుకుని వెళ్లారు. ఎడం వైపున ఉన్న విశాలమైన గదిలో అందరూ ప్రవేశించారు. ఆ గదిలో సోఫాలు, కుర్చీలు క్రమంగా అమర్చబడి ఉన్నాయి. కూర్చోండి బావగారు, ఎంతో ఆప్యాయంగా చెప్పాడు ఆనందరావు. కూర్చోండి వదినగారు, దరహాస వదనంతో పలికింది సంధ్య. దశరథరామయ్య వంక చూసి కూర్చోండి బాబు, ప్రీతిగా పలికాడు ఆనందరావు. అందరూ ఆసనాల్లో అలంకరించారు. పురోహితులు విష్ణుశాస్త్రి గారి తండ్రి సోమయాజులు, పుండరీక శర్మ తండ్రి బలరామ శర్మ వెంకట్రామయ్య గారిని సమీపించారు. ఆనందరావు గారు అన్ని ఏర్పాట్లు ఘనంగా చేశారు. అనుకున్న ముహూర్తానికి కార్యక్రమాన్ని దివ్యంగా జరిపిస్తాం, నవ్వుతూ చెప్పాడు బలరామ శర్మ. అలాగే, చాలా సంతోషం, నవ్వుతూ చెప్పాడు వెంకట్రామయ్య. తర్వాత అందరికీ అల్పాహారం సమకూర్చబడింది. అందరూ ఆనందంగా సేవించారు. వధువు బంధుజాలం అందరూ వచ్చి దశరథరామయ్యను చూశారు. కౌసల్యకు చాలా మంచి వరుడు దొరికాడని అందరూ సంబరపడ్డారు. లేత గంధం వన్న లాల్చి, మల్లెపూల తెల్లదనాన్ని అధిగమించే తెల్లటి సాంప్రదాయబద్ధమైన ధోవతి పంచకట్టు, మెడలో బంగారు దండ, రెండు చేతులకు 4 ఉంగరాలు, నొసటన చందనం, దాని మధ్యన కుంకుమ బొట్టు, ఉంగరాల జుట్టు, పెదవులపై చిరు దరహాసం, చూపర్లను ఎంతగానో ఆకట్టుకున్నాడు దశరథరామయ్య. ముహూర్త సమయం ఆసన్నమైంది. బలరామశర్మ ఆ హాల్లోకి వచ్చి, వెంకట్రామ, ఇక మనం వెళ్ళి ముందు హాల్లో కూర్చోవాలి, అమ్మాయి వైపు వాళ్ళంతా కూర్చున్నారు అన్నాడు. ఆనందరావు సంధ్య వచ్చి మగపెళ్లి వారిని ఆహ్వానించారు. అందరూ వెళ్ళి భవంతి మధ్య హాల్లో కూర్చున్నారు. ఉభయ పురోహితులు సోమయాజులు తనయుడు విష్ణుశాస్త్రి, బలరామ శర్మ తనయుడు పుండరీక శర్మ మధ్యలో ఎదురెదురుగా కూర్చొని ప్రథమంగా శ్రీ వినాయక పూజ దివ్య మంత్రోచ్చారణతో చేశారు. తదనంతరం రెండు వంశాల 3 తరాల వారి నామాలు పలికి వరుడు వెంకట్రామయ్య పార్వతమ్మల తనయుడని, వధువు ఆనందరావు సంజల ప్రథమ పుత్రిక కౌసల్య అని సభికులకు తెలియపరిచారు.
వధువు వరుల తల్లిదండ్రులు ఫల పుష్పాదులతో కానుకలతో నిండిన తట్టల్ని ఒకరి నుంచి ఒకరు అందుకున్నారు. తను తెచ్చిన నగలను పార్వతమ్మ కాబోయే కోడలు కౌసల్యకు స్వహస్తాలతో అలంకరించింది. అందరూ అక్షింతలను చల్లి వధూవరులను ఆశీర్వదించారు. తర్వాత పెద్దవాడు సోమయాజులు గారు వివాహ లగ్న పత్రికను చదివారు. ఆనందరావు, వెంకటరామయ్య గారు దానిమీద సంతకాలు చేశారు. పురోహితుల చేతుల మీదుగా ఆ ఉభయులు లగ్న పత్రికల్ని అందుకున్నారు. నిశ్చితార్థ కార్యక్రమం ముగిసింది. ఘనంగా విందు భోజనాలు జరిగాయి. వధూవరులను పక్కపక్కగా కూర్చోబెట్టారు. నేను నీకు నచ్చానా? మెల్లగా నవ్వుతూ అడిగాడు దశరథరామయ్య. మాటలతో చెప్పలేను, అతి మెల్లగా దరహాస వదనంతో పలికింది కౌసల్య. భోజనాల పర్వం ముగిసింది. తర్వాత ఆనందరావు గారు, వెంకట్రామయ్య గారు, పురోహితులు, మరికొందరు ముఖ్యులు 15 రోజుల్లో జరగనున్న వివాహాన్ని గురించి చర్చించుకున్నారు. చివరగా నమస్కార ప్రతినమస్కారాలు జరిగాయి. వెంకట్రామయ్య బృందం ఆ భవంతి నుండి బయటకు నడిచారు. ఆనందరావు దంపతులు వారిని సాగనంపారు. ఇంకా ఉంది జీవన రాగాలు ధారావాహిక 6వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.